హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? మేమైతే బాగున్నాము. ఈరోజు అయితే మీ అందరితో పాటు ఒక చిన్న వీడియో షేర్ చేసుకోబోతున్నాను. ఈ వీడియో వచ్చేసి నేను ఈరోజు పొద్దున షూట్ చేశానండి. ఉదయం నుండి మధ్యాహ్నం వరకు షూట్ చేశాను అనమాట. ఎక్కువైతే ఏం షూట్ చేయలేదు, చాలా చిన్న వీడియో. ఓకే ఫ్రెండ్స్, వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ చూసారా నేను ఏం చేస్తున్నాను, చాలా లేటుగా పనులు అయితే స్టార్ట్ చేశాను అనమాట. లేటుగా అంటే లేటుగా స్టార్ట్ చేశాను. ఇంకా టైం వచ్చేసి ఒక లెవెన్ థర్టీ అవుతుండే. ఆ టైంలో నేనైతే Beetrootjuice చేసుకుంటున్నాను. క్యారెట్ అయిపోయిందండి, అంటే ఇక ఉట్టిగా తినేసినాం అనమాట. ఫ్రెష్ క్యారెట్ తీసుకొచ్చి చనిపోయినామండి, బాగుందని చెప్పేసి ఉట్టిగానే తినేసాం. బీట్రూట్ తినలేం కదా అండి, ఇక జ్యూస్ చేసుకోవాలి అంటే కొంచెం లేజినెస్ అనమాట. అందుకని చెప్పేసి నేనైతే క్యారెట్ మా బాబు నేను ఇంకా ముగ్గురం తినేసినాము. సరే అని చెప్పేసి ఇది మిగిలిపోయింది, జ్యూస్ చేసుకొని తాగేద్దామని చెప్పేసి ఇందులో నేను కొంచెం కొత్తిమీర, బీట్రూట్ ఒక రెండు పెద్దవి తీసుకొని చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకొని జ్యూస్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఒక స్ట్రైనర్ తీసుకొచ్చుకోవాలి అండి డీమార్ట్కి వెళ్ళినప్పుడు. అంటే స్ట్రైనర్ కొరకే నేను డీమార్ట్కి వెళ్ళలేను, డీమార్ట్కి వెళ్ళినప్పుడు స్ట్రైనర్ తీసుకొచ్చుకుంటాను ఖచ్చితంగా. అదైతే కొంచెం ఫ్రీగా ఉంటుంది కదా, స్పూన్తో అటు ఇటు అంటే మంచిగా మనకి జ్యూస్ వస్తుంది కింద నుండి. అందుకని చెప్పేసి నేను అది తెచ్చుకోవాలి అనుకుంటున్నాను. ఎప్పుడు వెళ్ళాలి అని వెయిట్ చేస్తున్నాను అనమాట. టైం పడుతుంది, వెళ్ళినప్పుడు తెచ్చుకుంటాను ఖచ్చితంగా. ఇక్కడైతే చూసారు కదా, నేనైతే నా గాజు గ్లాస్ ఒకటి ఉండే కదా అండి, అది కూడా డీమార్ట్లోనే తీసుకున్నాను. అది ఉట్టిగానే పగిలిపోయిందండి, వేస్ట్ అయిపోయింది అసలు. మస్తు బాధ అనిపించింది అది పగిలిన రోజు. మంచిగా తీసుకొచ్చుకుంటాను, బాగుంది. ఇంకెంత మంచిదైనా గాజు గ్లాస్ అయితే ఉత్తనే పగులుద్ది కదా. ఇప్పుడు నేను పోస్తున్నాను కదా ఆ గ్లాసు, అది ఫైబర్ అనుకుంటా, నేను ప్లాస్టిక్ కాదు. చెన్నైలో తీసుకున్నామండి ఎయిటీ రూపీస్ తోటి. చాలా బాగుంది. ఇప్పటికి తీసుకొని ఒక సెవెన్ ఇయర్స్ అవుతుంది. బాగుంది గ్లాస్ అయితే. అసలు వేడి వేడి నీళ్ళు పోసినా ఓకే, ఏం ప్రాబ్లం ఉండదు. కింద ఎత్తేసినా అసలు ఏం ప్రాబ్లం ఉండదు. బాగుంది ఆ గ్లాస్ అయితే. ఓకే, ఇంకా నేను తాగేసాను. అదైతే ర్యామ్స్కి పక్కన పెట్టేశాను. ఇక్కడైతే నేను రైస్ కడిగి పక్కన పెట్టేశానండి. ఇది కంప్లీట్గా నానిపోయింది. అంటే ఇంకా ఒకసారి కడుగుతున్నాను అనమాట. కడిగేసి వాటర్ ఎక్కువ పోసుకొని ఇంకా గ్యాస్ అయితే వెలిగిస్తానన్నమాట. ఇక్కడ చూడండి నేనేం చేస్తున్నాను, మొద్దుకాడ తిప్పకుండా ఇక్కడ వెలిగిస్తున్నానండి, మర్చిపోయాను. ఒక్కోసారి అంటే గ్యాస్ వెలగట్లేదు ఏందా అనిపిస్తుంది అట్లా మొద్దుకాడ ఆన్ చేయకుండా ఇక్కడ ఆన్ చేస్తే. సరే, ఇంకా రైస్ అయితే ఉడికింది. టూ మినిట్స్ అయితే కంప్లీట్గా అయిపోతుంది. నేనైతే ఆ రైస్ ఉడికేలోపు ఏం చేశాను, దొండకాయలు అయితే కడిగాను. కడగడానికి ఎక్కువ టైం పడుతుందండి, అవి జిగురు జిగురు ఉంటాయి కదా. ఇంకొకటి ఏంటంటే కట్ చేయడానికి బొచ్చ టైం పడుతుంది, అసలు మస్తు టైం పడుతుందండి. దొండకాయలు కట్ చేయలేక నేను అసలు దొండకాయలు తీసుకురాను. మస్తు ఉంటుందండి ఫ్రై అయితే, చాలా బాగుంటుంది. నేనైతే కొంచెం డిఫరెంట్గా ట్రై చే చేశానన్నమాట. ఇక్కడ ఏం చేస్తున్నాను, ఆయిల్ వేసుకున్నాను, జీలకర్ర, ఎండుమిర్చి, ఆనియన్స్, పసుపు వేసుకున్నాను. ఇంకా కట్ చేసుకున్న దొండకాయలు అయితే ఇందులోకి యాడ్ చేసేద్దాం. ఇవి ఒక హాఫ్ కేజీ దొండకాయలు అండి, ఫ్రెష్గా ఉండే. నేను మండే రోజు తీసుకొచ్చాను, పోయిన మండే. నిన్న మండే కదా అండి, కూరగాయలు అయితే అస్సలు తీసుకురాలేదు. నేను మర్చిపోయినా అండి, కంప్లీట్గా మర్చిపోయాను మండే అని, అసలు గుర్తులేదు. నిన్న బయటకు కూడా వెళ్ళబుద్ధి కాలేదు, ఇంట్రెస్ట్ లేకుండే. అయితే నిన్న నైట్ టైంలో ఎయిట్ థర్టీకి మా బాబు నేను బయటికి వెళ్ళినాము షాప్కి, ఇంటికి దగ్గరలోనే ఉంటుంది. సరే ఏంటా అని చూస్తే జనాలు ఉన్నారు, మార్కెట్ నడుస్తుంది, దగ్గరలోనే ఉంటుంది మాకు. నేను ఇంకా షాక్ అయినా, మార్కెట్ కదా ఈరోజు అని చెప్పేసి. అయినా సరే ఏం తీసుకొచ్చుకోలేదన్నమాట. ఇంకా ఫ్రెష్గా నేను స్టార్ బజార్లో తీసుకొచ్చుకుంటాను, రేట్ ఎక్కువైనా సరే అక్కడ చాలా బాగుంటాయండి. ఇక్కడ వడబడ్డ కూరగాయలు తెచ్చుకున్న దానికంటే ఫ్రెష్ కూరగాయలు తెచ్చుకొని టేస్టీగా వండుకొని తిని హెల్తీగా ఉండడం బెటర్ అని నా ఫీలింగు. ఇక్కడైతే నేను కొంచెం డిఫరెంట్గా ట్రై చేస్తున్నానని చెప్పాను కదా, ఎల్లిపాయ కారం వేస్తున్నానండి. అంటే నేను నాకు రోల్ లేదండి, నాకు ఎప్పుడు తీసుకుందామన్నా నాకు కుదరతలేదు అనమాట. ఇక్కడ నేను గ్లాస్లో వేసి దంచుకున్నాను జీలకర్ర, ఎల్లిపాయలు, కారం, ఉప్పు ఇట్లా మెత్తగా దంచుకొని, మెత్తగా దంచాల్సిన పని ఏం లేదండి, కొంచెం బరకగా ఉన్నా ఏం కాదు. ఇట్లా దంచుకొని ఎల్లిపాయలు, జీలకర్ర, కారం, ఉప్పు అని చెప్పాను కదా, ఈ నాలుగు ఇంగ్రీడియంట్స్ అయితే ఇందులో వేసాను. వేసుకొని మంచిగా దంచుకొని ఇంకా ఇందులో అయితే వేసేసాను అనమాట. చూసారు కదా, మంచిగా ఉంటుందండి, చాలా బాగుంటుంది టేస్టీగా, అసలు మంచి అరోమా వస్తుంది. జీలకర్ర ఎల్లిపాయల కాంబినేషన్ అద్రిపోతుంది. ఇంక ఇవి రెండు చేపల కూరలో కూడా వేసుకుంటాం కదా, చాలా బాగుంటుంది. వీటితోటి మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఎల్లిపాయలు అంటే ఇంకా చెప్పలేం, మంచిగా ఉంటాయి కదా. ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసుకుందాము. ఒక టూ త్రీ మినిట్స్ ఉడికించుకున్న తర్వాత ఇంకా ఇక్కడైతే ఇక చూసారు కదా, ఆయిల్ అయితే కొంచెం పైకి వచ్చింది. మంచిగా ఉంటుందండి, చాలా బాగుంటుంది వేడి వేడి అన్నంలోకి. ఇదైతే ఎంత కూరగాయలు కట్ చేసి వండినా కూడా అది కొంచెమే అవుతుందండి ఫ్రై, ఓకేనా. అది అయిపోయిన తర్వాత ర్యామ్స్ అయితే చికెన్ తీసుకొచ్చుండే, అది షార్ట్ వీడియోలో అప్లోడ్ చేశాను, షూట్ చేశాను కానీ అందుకే ఇంకా ఇందులో పెట్టట్లేదు. కొంచెమే నేనైతే భోజనం చేస్తున్నానండి. ఓకే ఫ్రెండ్స్, ChickenCurry అయితే చాలా చాలా బాగుంది. ఇది కూడా నేను షార్ట్ వీడియోలో పెట్టాను చూడండి, కొంచెం డిఫరెంట్గా చేశాను. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.